Welcome to Lumi AI. So, ఈరోజు మన వీడియో ఏంటంటే హిక్స్‌ఫీల్డ్‌లో రిలీజ్ అయిన KLING 01 model గురించి. సో, మీ అందరికీ తెలుసు కదా! KLING 01 రీసెంట్‌గా రిలీజ్ చేసింది. చాలా బాగుంది KLING 01 model. So, almost cinema వాళ్ళకి ఏదైతే కావాలో ఆ ఫీచర్స్ అన్ని ఇందులో ఉన్నాయి. Let me show you. So, మీరు చూసుకోవచ్చు. వన్ బై వన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను first. Then we'll go for the testing phase. As simple as that. And this video is completely sponsored by Higgsfield. So, మీరు చూసుకోవచ్చు, from concept to final cut in seconds అంట. Like first one, input anything, upload reference images up to 7, a video clip or simply start with the text idea. ఏంటంటే ఒక 7 ఇమేజెస్ వరకు మనం ఇస్తే కన్సిస్టెంట్‌గా ఒక వీడియోని అయితే జనరేట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. And next we need to write the prompt after uploading our images and generate with the Kling. So, yes, ఇది first one. And second one మీరు చూసుకోవచ్చు, రీలైట్ అండ్ అట్మాస్ఫియర్. అంటే ఒక వీడియో ఇచ్చినప్పుడు లైక్ అందులో ఉన్న లైట్నింగ్ అడ్జస్ట్‌మెంట్స్ గానీ, అంటే మీకు ఒకవేళ సీన్‌కి తగ్గట్టు మీరు మార్చుకోవచ్చు లైట్నింగ్ గానీ, బ్యాక్‌గ్రౌండ్ ఎవ్రీథింగ్. అండ్ ఇక్కడ ఇది చాలా బాగా నచ్చింది. మూవీస్ వాళ్ళకి ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తుందని చెప్పొచ్చు. Like with one frame or else one image. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక ఇమేజ్ తీసుకొని దాన్ని యానిమేట్ చేసుకోవచ్చు. Long shot, mid shot, everything. But ఇక్కడ అందులో ఉన్న దాన్ని రీఫ్రేమ్ అండ్ కంపోజిషన్ చేస్తుంది. అండ్ ఇది it's of course it's good to hear. Precise object swap అని చెప్పేసి. సో, మీరు చూసుకోవచ్చు ఫ్యాన్, స్వార్డ్, బెలూన్ తోటి and banana, everything like రియలా it's not AI generate అని చెప్పలేము. But of course movie fictional క్యారెక్టర్స్‌కి everything it suits. And smart cleanup ఇక్కడ చూసుకోవచ్చు, like background change and I mean that too in video దానికి తగ్గట్టు చేసుకోవచ్చు మన బ్యాక్‌గ్రౌండ్‌కి తగ్గట్టు మనం. And extend and key framing మీరు చూసుకోవచ్చు, like this the output just like this. And ఇంకోటి recolor and restyle, like color grading ఇది. సో, ఆబ్వియస్‌లీ కన్సిస్టెంట్‌గా మనం ఒకటే ఫిల్మ్ తీసుకున్నా సరే ఏఐ తోటి ఇది చాలా ఉపయోగపడుతుంది. And lot of things in this. So, మనం వన్ బై వన్ టెస్ట్ చేద్దాం. ఇది తీసుకుంటున్నాను. Sorry for that, I will be taking this image. So, let's take this image. Yeah! Download అయింది. So, before that have been testing with so many videos. So, నేనిప్పుడు KLING 01 మోడల్‌లో ఉన్నాను. Like in Higgsfield. So, మీరు చూసుకోవచ్చు. ఇది హిక్స్‌ఫీల్డ్ యొక్క ఇంటర్ఫేస్ ఇది. మీరు వీడియోలోకొచ్చి ఇక్కడ క్లింగ్‌లో KLING 01 ఎడిట్‌కొచ్చిన సేమ్ ఇంటర్ఫేస్. సో, ఇక్కడ మీరు జనరల్ టిక్ చేసేసుకోండి వితౌట్ ఎనీ, అంటే మీరు ప్రాంప్ట్ ఇచ్చిన దాన్ని బట్టి అవుట్‌పుట్ కావాలంటే. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, create a video where you have to upload images and everything. But when it comes to edit video, ఇక్కడ మీరు మీ వీడియోనైతే ఇన్‌పుట్ ఇవ్వాల్సి ఉంటుంది. Or else upload 4 to 5 images. And next one and మూడో ఫీచర్ ఏంటంటే draw to edit. Think this is not working. Okay. So, edit వీడియోలో I want to upload this video. So, దీన్ని ట్రిమ్ చేస్తాను.
ఈ నుంచి ఇటు వరకు. Okay. Maximum width 3848 pixels, maximum width is 2160 pixels. So okay. Pixels తేడా ఉంది. We'll do that. So draw to video చూసుకోవచ్చు మీరు. ఇది ఎప్పటి నుంచో ఉంది draw to video. But now with Kling 01. So let's resize the pixels and give me some time, guys. Kling 01లో మీరు ఒకవేళ వీడియోస్ని ఎడిట్ చేసుకుందాం అనుకుంటే, like it's up to supporting up to only 2K అని చెప్పేసి అనుకోవచ్చు. So that's why I'm resizing the video. So video అయితే డౌన్లోడ్ అయిపోయింది. Let's import. And ఇంకోటి బై the way, ఇది ఆల్మోస్ట్ ఫ్యూ సెకండ్స్ తీసుకుంటుంది. Change the background to a professional podcast setup, location New York streets, like testing చూద్దాం ఎట్లుంటుందో. So you need to upload a video and then give some prompt or else enhance చేసుకునే ప్రాంప్ట్ని. But I'm just giving random prompt and then auto setting on చేసుకోండి and then unlimited. Yeah, of course this video is fully sponsored by అది కదా. So I just want to try with this unlimited. ఎందుకు క్రెడిట్స్ వేస్ట్ చేసుకోవడం, నాది ఇంకా క్రెడిట్స్ 0 క్రెడిట్స్ ఉన్నాయి. ఓకే, అగైన్ వాళ్ళు రెన్యూ చేశారు, that's fine. So let's see. And నేను ఇంతకుముందు ట్రై చేసిన video, like you can check out this video. Like నేను అమెజాన్ ఫారెస్ట్లో ఉన్నట్టు నేనేం చేశానంటే ఇచ్చిన వీడియో లైక్ రొటేట్ చేస్తే ఇక్కడ చూసుకోవచ్చు నేను ఇచ్చిన వీడియో. ఇక్కడ చూసుకోవచ్చు మీరు నేను ఇచ్చిన వీడియోలో. But almost with hair everything బాగానే బ్యాక్గ్రౌండ్ కట్ చేసింది ఇది. ఫెంటాస్టిక్ ఉంది KLING 01 అయితే. And let's before the draw to వీడియోలో, like not draw to video, create వీడియోలో, like let's try with this. End frame కూడా అడుగుతుంది ఇది. Okay, let's try to take and frame this as end frame. ఇక్కడ ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్ ప్రాంప్ట్ ఉంది, add a transition for the first frame to second frame అని చెప్పేసి. సో మోడల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు ఇక్కడ. హిక్స్ఫీల్డ్ స్టాండర్డ్ అని ఉంది. Like I just want to go with Kling 01. So let's see. మీరు బ్యూటిఫుల్ వీడియోస్ చేసుకోవచ్చు లైక్ ఇట్లాంటి ఎడిట్స్ తోటి, లైక్ కీ ఫ్రేమ్స్ యాడ్ చేస్తూ, if you are a good editor. So general పెట్టుకున్నాను ఇక్కడ, or else you can change if you want to change. Let's see what kind of things are existing in Veo 3. Okay, let's stick with this one. General mode ఒకటే ఉంది Kling 01లో. Add a transition first frame to second frame. Let's see. Ratio అయితే 9:16 అది. అండ్ డ్యూరేషన్ 5 సెకండ్స్ మినిమం ఉంది. And then unlimited without, unlimited. And then let's see. So now we'll talk about how you can make money also how you can give service to people. అంటే లైక్ మాకున్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే, లైక్ ఫస్ట్ థింగ్ There are no one who are giving AI services to the B2B. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి, మన హైదరాబాద్ గానీ వేరెవర్ it is చాలా డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ బిఫోర్ సోషల్ మీడియా రాకముందు వచ్చినప్పుడు ఎరాలో సెటిల్ అయిన డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీస్ చాలా ఉన్నాయి. సో, ఆ డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీస్‌కి సోషల్ మీడియా యాడ్స్ రన్ చేయడము, లేదా video editing, thumbnail editing, designing ఇవే ఉన్నాయి. But they are not good at AI. ఎందుకంటే ఆల్రెడీ స్టిక్ చేసుకున్న టీమ్ ఉంది వాళ్ళకి. సో, వాళ్ళు దానికే స్టిక్ అయి ఉంటారు. నో వన్ టు ఇప్పుడు ఆటోమేషన్స్‌కైనా దేనికైనా సరే పని చేయండి. Try to build a good portfolio and try to be good at these kind of AI tools and give service to digital marketing agencies. So, sir, I know these kind of things. So, మీకు ఒకవేళ కావాలంటే చెప్పండి. ఎందుకంటే లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి. So, there are so many things. ఇప్పుడు ఒక ఈవెంట్ జరుగుతుందంటే there are so many people who are coming and shoot చేసుకొని వెళ్ళిపోతున్నారు. They are making revenue. But beyond that people are expecting more than that. అంటే ఎడిటింగ్ గాని, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నీ మనం ఇప్పుడు వీటితోటి ఫస్ట్ ఫ్రేమ్ ఒకటి, సెకండ్ ఫ్రేమ్ ఒకటి యాడ్ చేసుకొని చాలా బ్యూటిఫుల్‌గా చూపెట్టొచ్చు. I mean మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, ఆన్‌లైన్‌లో చూసే ఉంటారు. లైక్ సమ్‌వేర్ సమ్ క్లౌడ్స్ గాని ఒక కంట్రీ నుంచి చూపెట్టి సడెన్‌గా వీళ్ళ ఫ్రేమ్ చూపెట్టడం. I don't not explain in detail about those things. But ఈ టూల్స్‌ని వాడి చేసుకుంటే మీకు చాలా లాట్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి, creative things. So, you can give lot of good services. In meantime you can make money. So, మాకు అనిపించింది అదే, లైక్ డీఎం చేయండి డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీస్‌కి, కాల్ చేయండి. Like I can give you AI services. I am good at these tools అని చెప్పేసి కొన్ని అవుట్‌పుట్స్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు మీరిక్కడ. ఇక్కడ ఈ ఫీచర్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ ఫీచర్స్ అన్ని ట్రై చేయండి. పోర్ట్‌ఫోలియోలో పెట్టుకోండి. చూపెట్టండి, చేయండి. కాకపోతే వాళ్ళు అడుగుతారు ఎక్కడ యూజ్ అవుతుందని. You can so like pre wedding షూట్స్‌కి గాని, లేకపోతే వేరే వాళ్ళు చాలామంది ఉంటారు వీడియోస్ తీసుకునే వాళ్ళు. వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందో వాళ్ళకి చెప్పండి. సో that తీసుకోవడానికి చాలా హై ఛాన్స్ అయితే ఉంటుంది మనకి. So once I am done with this thing, I will be showing you guys. Until then please make sure you subscribe and follow us. And మీకు ఇంకా డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే you can just comment down. So I will be replying you. And previous వీడియోలో నేను చూపెట్టిన డెమో వీడియోలో how to do that edit అని అడిగారు. సో నెక్స్ట్ వీడియోలో నేను ఆ ఎడిట్ ఎలా చేయాలో ఏంటో కంప్లీట్‌గా బ్రేక్ డౌన్ చేసి చూపెడతాను. All using AI tools. So ఈ వీడియో అయితే రెడీ అయిపోయింది. Like transition video. So మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది. అంటే మీరు చూసుకోవచ్చు స్టిల్ ఫేస్ చేంజ్ అవుతా ఉంది frames to frames. But yeah! అంటే ఒకసారి ఎగ్జాంపుల్ తీసుకోండి. Like what you can do with this kind of transition or else video. నేను 5 సెకండ్సే పెట్టా. 10 సెకండ్స్ తీసుకోండి. లైక్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఫేస్ పోయింది. But okay. In mean time మనకంత ఫరక్ పడదు. ఇప్పుడు యాస్ ఆఫ్ now ఉన్న టూల్స్‌లో ఇదే ఎక్కువ మనకి.
సో, బట్ ఒక 3 సెకండ్స్ తప్పిస్తే మిగతా మొత్తం చాలా బాగుంది వీడియో. కూర్చొని సెటిల్ అయ్యేంత వరకు, ఒక చైర్ వచ్చేంత వరకు. అండ్ ఇక్కడ కొంచెం ఫేస్ పోయింది. ఇక్కడ బాగుంది. అండ్ ఇక్కడ కొంచెం పోయింది. ఇక్కడ బాగుంది. So, what you can do, like ఒక అవతార్స్ క్రియేట్ చేయొచ్చు మీరు. ఫ్యాషన్ వాళ్ళకి సెల్ చేసుకోవచ్చు. ఒక ఆటోమేషన్ క్రియేట్ చేసుకోవచ్చు మీరు. Like just give me the garments, shirts, pants, T shirts ఏం అమ్ముతారో అవి ఇవ్వండి. So that I can wear on those to a model అని చెప్పేసి ఆ ఇమేజ్ వాడిచ్చినా సరే, వాడు ఇయ్యకపోయినా సరే, జస్ట్ వాడు అప్‌లోడ్ చేస్తే త్రూ వాట్సాప్ గానీ ఆర్ ఎల్స్ టెలిగ్రామ్ మీరు ఇలాంటి ఒక videos short 5 seconds videos automations చేసి పెట్టొచ్చు. చాలా బాగుంది కదా! It's crazy. చాలా బాగుంది ఇది. You can do lot of things, guys. So, try చేయండి. సో, మీరు చూసుకోవచ్చు, లైక్ ఇది ఇచ్చింది not Kling 01 model test చేయబోతున్నాము in Higgsfield. So, this video is completely sponsored by Higgsfield. So, Higgsfield o1 ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఈరోజు టెస్ట్ చేయబోతున్నాం. మనం KLING 01 model test చేయబోతున్నాం. సో, దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంది? KLING 01 ఈ మాట్లాడే వీడియోలో టాకింగ్ వీడియోస్‌కి బ్యాక్‌గ్రౌండ్ చేంజ్ చేయడం అంటే కలర్ గ్రేడింగ్ ఏమంత చేంజ్ చేయలేదు. But not but okay. Background అయితే చేంజ్ చేసింది. Sponsored by Higgsfield. So, lip sync చూసుకోవచ్చు మీరు, మొత్తం అయింది. బట్ I set 01 ఎవరికి ఉపయోగపడుతుంది అంటే టెస్ట్ చేయబోతున్నా. ఓకే. అర్థమైంది ఏంటంటే KLING 01 అనేది టాకింగ్ వీడియోస్‌కి బ్యాక్‌గ్రౌండ్ చేంజ్ చేస్తుంది, అంతే చేస్తుంది కానీ వాయిస్ కూడా I mean lip sync అంత బాగా ఇవ్వదని అర్థమైంది. So, it is taking time, but okay. So, this is what Kling 01. అర్థమైంది కదా! సో, మనం ఎంత ప్రిసైజ్‌గా కరెక్ట్‌గా మనకు తగ్గట్టు ఇస్తేనే వస్తుంది. సో, టాకింగ్ వీడియోస్‌కి ఇదంతా పనికిరాదు యాస్ ఆఫ్ now. బ్యాక్‌గ్రౌండ్ అయితే చేంజ్ చేస్తుంది. మళ్ళీ మీరు బ్యాక్‌గ్రౌండ్‌కి తగ్గట్టు కలర్ గ్రేడింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. But okay. It's అంటే ఏఐ కాదని చెప్పడానికి కూడా మనం మిమిక్ చేసుకోవచ్చు. బానే కవర్ చేసుకోవచ్చు. But okay. But మీరు చూసుకోవచ్చు. It's a good use case ఇది. ట్రై చేసుకోవచ్చు మీరు. Can sell videos, images, these kind of things. ఇది ఇన్‌స్టాగ్రామ్‌లో అప్‌లోడ్ చేసినా no one can say if this is AI or not. Even if they can say AI, అంత బాగా ఎలా చేశారని చెప్పేసి అనుకోవడం తప్పిస్తే nothing more to discuss. So, బాగుంది. ఇక్కడ నేను చూసాను. ఇక్కడ ఇతను మాట్లాడట్లేదు ఇక్కడ. బట్ ఈవెన్ దో బ్యాక్‌గ్రౌండ్ అంతా చేంజ్ చేస్తున్నారు. ఓకే. బాగుంది. Modify, restyle, change, angle, transform. Yeah! Fine. So, this is guys about Kling 01. So, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే let me know in the comments. I will be trying and testing out new tools and follow us for more AI stuff in Telugu.